చెల్లెప్పుడు నేను రాను.
నేను సెల్లె పురుడుకు వచ్చేటోన్ని కాదురా, నా సెల్లె పురుడుకే ఇంత ఖర్చు అయిపోతున్నది. వచ్చిన బ్రాహ్మణులకంత బంగారం ఇస్తున్నావు, దానికి పెరగంగా ఎంత ఖర్చు కావాలి, దాని చదువులకు ఎంత ఖర్చు కావాలి, దానికి లగ్గం వేసినాడు ఎంత ఎండి పోతది, ఎంత బంగారం పోతది.
దానికి లగ్గమా సంపే పరెత్తదని.
చెల్లనేదంటేనే సెల్ల బీరకాయే. అగో రాను అని కన్న తండ్రిని ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొట్టి, అగో పాపకారి ముండ కొడుకు బల్లాని రాజు కన్న తండ్రిని కొట్టి, అగో నేను వచ్చిందే రెండు రోజులైతున్నది, నా సోపతి గలను కలిసి వస్తానా అని అగో స్నేహితుల దగ్గరికి వెళ్ళిపోతున్నాడు బల్లాల రాజు.
రామ.
కన్న తండ్రి నేపాలరాజు కలకల కలకల కంట నీరు పెడతన్నాడు. అందుకే అంటారు తల్లులాల, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురావేమన్నట్టుగా నా బ్రతుకైపాయే. అగో పది మంది కొడుకులు ఎందుకవ్వా పుట్టుడు పశువుల లెక్క, గుణవంతుడైన ఒక్క కొడుకుంటే ఓ గుణము వెలయు వాని గుణము చేత అన్నడు. కలకల కల కంట నీరు తీత్తన్నాడు. కొడక ఎంత దుర్మార్గును అయిపోయినవు కొడక, ఎంత దుశ్శాసనం అయిపోయినవు కొడక, చెల్లంటేనే సెల్ల సీదు సేదు బీరకాయ అంటున్నవా అని కన్న తండ్రి నేపాలరాజు కలకల కంట నీరు తీయంగా నేపాలరాజుకి ఏమంటే ఆలోచన వస్తున్నది, నా కొడుకైతే దుర్మార్గుడు అయిపోయిండు, మరి నా కోడలు భాగ్యవతి గుణవంతురాలు జ్ఞానవంతురాలు, మరి నా కోడలుతోటి ముచ్చట చెప్పి నా కొడుకు కోపంగా ఉన్నాడు కావచ్చు, మరి నా కొడుకును తోలుకొని రమ్మంటనా అని. వారి కోడలు నా బేటీకైనా రామ రామ, కోడలు నా బేటీకైనా రామ రామ, అయ్యో మామ వచ్చినాడు రామ రామ. కోడలా భాగ్యవతి,
మామయ్య మామయ్య వచ్చినావా మామ?
ఆ
ఏమైంది మామ? ఏళ్ళగాని ఏళ్ళ లోపల వచ్చినావు? లేవు మా మామ వచ్చిండు, లేవు లేవు.
నేను లేచింటా లేవని
ఇగో కూర్చుండు మామ. దాసోళ్ళు దాసోళ్ళు అనుకో
చూడు, కోడలు ఎంత ఎంత గుణవంతురాలు, ఎంత జ్ఞానవంతురాలు.
కూర్చుండు మామ. ఎందుకు వచ్చినావే మామ? అన్నం తిన్నావా మామ? తింటావా మామ?
కోడలా భాగ్యవతి, నువ్వు అడిగిన దానికే కడుపు నిండిపోయింది బిడ్డ, తినుడు నాకేం అవసరం లేదు బిడ్డ.
గాడిపెట్ట మామయ్య.
బిడ్డ తెల్లవారితే నీ ఏనాడు ఆడబిడ్డ పురుడు ఉన్నది కాబట్టి మరి నా కొడుకు దగ్గర పోతే రాను వద్దు అని కాలుతోటి తన్నిండు సెయ్యెత్తి కొట్టిండు బిడ్డ. నా కొడుకు దుర్మార్గుడు అయిపోయిండు, నువ్వన్న గుణవంతురాలు జ్ఞానవంతురాలు అని బిడ్డ నీ దగ్గరకొచ్చి ముచ్చట చెప్పుతున్నా. తెల్లవారితే నీ ఆడిబిడ్డది ఇరవై ఒక్క రోజు పురుడు ఉన్నది, నా కొడుకు కోపంగా ఉన్నట్టున్నాడు, నా కొడుకు ఏదో బాధ కొద్ది ఉన్నట్టున్నాడు. నా కొడుకు వచ్చిన తర్వాత నా కొడుకును ఒప్పించి మెప్పించి ఆగో నీ ఆడబిడ్డ పురుడుకు రావమ్మా కోడలా భాగ్యవతి.
సరే మామయ్య.
సరే మామయ్య అన్నది ఆనాడు భాగ్యవతి దేవి ఏనాడైనా ఇంటి లోపల ఉంటున్నది. ఆగో నేపాల మహారాజు కోడలతోటి చెప్పిన, అయ్యా నా కొడుకు వస్తాడో రాడో తెలియదు, నా కోడలైతే వస్తారో అని పుట్టెడు సంబరముతోటి రాజు కడుపు లోపల పుట్టెడు దుఃఖాన్ని ఆపుకోని ఆగో భార్య సుందరవ్వ దగ్గరికి వచ్చినయ్యో అయ్యా. ఆగో భార్య సుందరవ్వ దగ్గరికి రావంగానే ఆడవిల్ల సుందరి దేవి పచ్చి బాలింత ఇరవై ఒక్క ఇరవై రోజుల పిల్లను బావు కట్టుకున్నది. నాదా మన కొడుకు వచ్చిండు, నాదా మన కోడలు వచ్చింది, వస్తా అన్నరా నాదా అని ఆ భార్య వలకంగా రాజు నేపాల రాజుకు గుండె వలిగిపోతున్నది. ఒక్క ముచ్చట బామ మన కొడుకు రానన్నాడు, కాలుతోటి తన్నిండు, సెయ్యెత్తి కొట్టిండు, ఎవరిని కనిగన్నవురా నా ఎన్న సెల్లెనా నేనరా అని మాటలు అన్నాడు. కావరమచ్చి కన్నవా అని నన్ను మాటలు అన్నాడా అని నా భార్య సుందరవ్వతోటి చెప్తే నా భార్య గుండె వలిగి చచ్చిపోతది కావచ్చు. అగో అందుకే కడుపు ఇంపుకుంటే కాళ్ళ మీద మైల పడుతుంది అనుకున్నాడు. అందుకే తల్లాల బిడ్డ వంద తప్పులు చేస్తే కన్న తల్లి తొడ కింద దాసుకుంటది, కన్న తండ్రి కన్న కొడుకు వంద తప్పులు చేస్తే కన్న తండ్రి తొడ కింద దాసుకుంటాడు. నా కొడుకు లంగా దొంగ అని ఏ తండ్రి చెప్పుకోడు, నా బిడ్డ లంగా దొంగ అని ఏ తల్లి తక్కువ, నా బిడ్డ లంగా దొంగ అని ఏ తల్లి చెప్పుకోదు. బామా మన కొడుకు వస్తా అన్నాడు, రేపు తెల్లవారినాక తన భార్య భాగ్యవతిని తోలుకొని వస్తా అన్నాడా అని ఆగో భార్యతోటి అబద్ధం చెప్పిండు నేపాల రాజు. నా తెల్లంగా తెల్లవారుతున్నదయ్యో అయ్యా, తెల్లంగా తెల్లవారుతున్నది, బలబల తెల్లవారుతున్నది, బ్రహ్మనాథులు వలుకుతున్నాయి. ఆగో పట్నం మీది ప్రజలంతా నేపాల మహారాజు బిడ్డ పుట్టిందాట పురుడు కార్యక్రమం ఉందాటి పట్నం మీది ప్రజలయ్యినా తెలుగు దెంకరి పటేన్లు పటవారులు దొరలు దొరసన్లు కమ్మరొల్లు కుమ్మరొల్లు మేరొల్లు యాదవులు సభా పరివారమంతా ఆగో రాజు లోగిళ్ళ ఏనాడు వాసిల్లమై కూర్చున్నారో నూట ఎనమంది బ్రాహ్మణులు ఏరవచ్చిండ్రు. ఆగో బ్రాహ్మణుల సమక్షం లోపల నేపాల మహారాజు సుందరీదేవి, అయ్యా బ్రాహ్మణులాల నా బిడ్డకు పేరు మీరే పెట్టాలే అనంగనే పాలనేతుల పంచంగముల కట్టలు గడిగైనా వచ్చిన బ్రాహ్మణులు కన్న బిడ్డ పేరయ్యినా, అయ్యా నేపాల రాజా ఇక నీకు తగిన నీ బిడ్డకు తగిన పేరు పెడతావా అని కన్న బిడ్డ పేరైనా ఓరి ఇంద్రావతి అంటారో పేరన్నా పెట్టేనా, ఇంద్రావతి అంటారా పేరన్నా పెట్టేనా, ఏ ఓ బిడ్డో ఇంద్రవా నా బిడ్డో ఇంద్రవా, అయ్యో ఓ బిడ్డో ఇంద్రవా నా బిడ్డో ఇంద్రవా, వాళ్ళు సంబూర పడతారో ఈ రామ రామ సంబూర పడతారో, అయ్యో సంతోషపడతారో ఈ రామ రామ సంతోషపడతారో కన్న బిడ్డకు ఇంద్రవతిని పేరు పెట్టి వచ్చిన బ్రాహ్మణులు ఏనాడు ఆ రాజ్యాన రాజుకు ఆశీర్వచనం ఇచ్చిండ్రు. కడుపు నిండా భోజనం పెట్టంగానే అన్నదాత సుఖీ భవ, వస్త్రదాత సుఖీ భవ అని ఆగో సువర్ణ వనంగా బంగారము దాత సవ సువర్ణ దాత సుఖీ భవ అని వచ్చిన బ్రాహ్మణులు ఆశీర్వచనం ఇచ్చి ఏనాడు వెళ్ళిపోతున్నారు. గప్పుడు సుందరి దేవి అంటున్నది, నాదా పట్నం మీది ప్రజలంతా వచ్చిండ్రు గాని మన కొడుకు బల్లాన రాజు కనబడలేడు, మన కోడలు భాగ్యవతి కనబడలేదంటే గప్పుడు నేపాల రాజేమన్నాడు, బామా మన కొడుకు వచ్చిండు, కోడల్ని వచ్చింది, మరి అంతమంది లోపల నువ్వు చూడలేదు కావచ్చు, నన్ను కలిసిండ్రు, సెల్లెపు బిడ్డకు పేరు పెట్టేటప్పుడు మన దగ్గరే ఉన్నాడని అబద్ధం చెప్పిండు. అగో నేపాల రాజు సుందరి దేవి నమ్మింది నాదా, దానికే పరవన్నది. ఇక్కడనేమో నేపాల మహారాజు సుందరి దేవయిన ఆడబిడ్డ ఇంద్రవతి దేవిని పెంచి పెద్ద ఎత్తమా అని ఓరి పచ్చిపాలు వస్తారో రామ రామ, పచ్చిపాలు వస్తారో రామ రామ, అయ్యో పౌరంగా వస్తారో రామ రామ, అయ్యో ఉగ్గుపాలు అయ్యా రామ రామ,
తల్లి ఉగ్రంగా దాదావటి రామ రామ. ఆ కన్నబిడ్డను ఆదుకుంటా కన్న తల్లి ఈనాడు సంబరపడుకుంటా ఉంటున్నది. నా కొడుకు ఏ మందులు ఉన్నాడో ఏ సోపతి గల్లతో ఉన్నాడో సంబరపడుకుంటూ ఉంటున్నది. అటువంటి బల్లాని మహారాజు కొన్ని కొన్ని రోజులకైనా అయ్యో భార్య మేడకు వత్త ఉన్నాడు వత్త ఉన్నాడు, భార్య మేడకు వత్త ఉన్నాడు వత్త ఉన్నాడు. భాగ్య
భాగ్య భాగ్య భాగ్య పేర్ల మనవడ, నా పేరే భాగ్య, భాగ్యవతి అని పిలవాలి.
అగా ఏంటిది భాగ్యవతి వత్తి చేసి పెడతా నీకు.
ఓ ఒక్కొక్క మొగలు ఒక్కొక్క మొగళ్ళు ఒక్కొక్క మొగళ్ళు చేసుకున్న పిల్లలను ఎంత మంచిగా పిలుస్తారు.
ఏమంటారు?
ఓ నాని అంటారు, ఓ బుజ్జి అంటారు, ఓ కన్నులు, ఓ బంగారం ఇక రారా అన్న.
ఇది కూడా ఒక పిలిపే. నేను మంచోని కదా అబ్బా. ఓ తిప్పరమాలేశాము చిన్నవైన ఏందో అక్క చిచ్చాప్ అయింది ఏంది?
ఆడు పోయిండు పోయిండు.
ఆయన పన్నెండు అయితే అవుట్ అవుతాడు కదా,
చిచ్చా పెట్టాడు ఫోన్.
చిచ్చాప్ అయింది ఏంది?
ఆయన పవర్ పన్నెండు దాకా.
అయితే భాగ్యవతి చెల్లె పురుడుకు నేను ఓలు నేను ఓనియలే. ఇక్కడ మన మునుడు అవసరం లేదు. అరవై ఏండ్ల కన్నది ఆడదాన్ని ననగన్న నా తల్లి, డెబ్బై ఏండ్ల కన్నడు ననగన్న నా తండ్రి. ఏ ఎన్ని ఎన్ని రోజులకైనా కొన్ని కొన్ని రోజులైనా నా చెల్లె ఇంద్రవతి దేవిని నా తల్లి నీళ్ళ కంట మంచి నీళ్ళ బాయికోపోతుందా? తొట్టి లోపల నా చెల్లెను చంపుతానంటాడే నాయన.
నువ్వే పగిలాస్ అటు జరుగు నువ్వు. వాళ్ళు పోయినాక కూర్చుంటాడు.
ఎన్ని రోజులు నా చెల్లె చంద్రవతిని బతకనియ్య బట్టగట్టనియ్య.
ఆగు. మెల్లగా రా ఇటు మరి.
దానికి లగ్గం చేసినట్టుంటే ఏడు లక్షల బంగారం పోతాయి, ఏడు లక్షల రూపాయలు పోతాయి. అటువంటి నాయన పడపడ పడపడ పనులు కొరుకుతున్నాడు.
అరే
బామా భాగ్యవతి దేవి నా తల్లిదండ్రులు నాడు చెల్లె ఏ ముఖం పెట్టుకొని మనం ఇక్కడ ఉందాం? నేను ఇదివరకు ఒక్కనే అయినా కానీ ఇద్దరం పోదాం. ఇప్పుడు నచ్చుకుంటా పోదాం.
ఎట్లా అంటే గట్ల నేను ఈయనే ఉంటానయ్యా, నేను ఆడికి వచ్చి ఏం చేస్తా?
ఏంటిదే
నేను ఇక్కడనే ఉంటానయ్యా.
మొగడు ఒక్కడ పిల్ల ఒక్కడ ఉంటారా కొత్తగా లగ్గమైన వాళ్ళు?
అట్లా ఉండరు అంటే ఇప్పుడు దేశం పోయిన వాళ్ళతో వాడు ఎమ్మట పడి పోతుర్రు పిల్లలు.
అవునే, అవునే, అక్కడ జీతం బాగుంటే దొరకపోతుంది రాయే.
నేను నేను వచ్చేదాన్ని కాదయ్యా.
ఏ భాగ్యవతి, నువ్వు అత్తవా నాకు విడాకులు ఇస్తావా?
అయ్యో మళ్ళా
విడాకులు నిన్ను ఆ తిప్పురం మల్లేశ కుమార్ అని ఇస్తా.
ఫ్యాన్ ఉంది.
ఎందుకు
అగో ఆయన ఒక్కడు అట్కెట్లుంటాడు, నువ్వు ఒక్కదాన్ని అట్కెట్లుంటావు. నేను నిన్ను అర్థం చేయనే సత్యం ముంగట కూడా ఆయనకు ధర పోసిపోతా.
నువ్వు ఎట్లా అద్దు, అవసరం లేదు అద్దయ్యా.
ఏంటి ఆయన అద్దా? ఆయనకేమైంది? కాకపోతే మునుపటి లెక్క లేతలే ఆయనకు, కాళ్ళు ఎత్తలేదు, చేతులు ఎత్తలేదు.
నీకు ఏంటి ఏంటి
ఆయన లేచి తాగు నా లేచి లేచి దూకపోవునా? అప్పుడు పొద్దు కొద్దిసేపు లేచింది,
ఏంటిది నోరు
నోరు నోరు లేచింది. ఇప్పుడు అన్ని చల్లబడ్డాయి.
స్విచ్ ఆఫ్ అయిపోయింది ఇప్పుడు.
స్విచ్ ఆఫ్ అయింది. పన్నెండు కాకముందుకు మామి చచ్చిపోయింది.
ఫోన్ చేస్తే లో లో అంటుంది. ఏయ్ అత్తవా విడాకులు ఇస్తావా
విడాకులు ఎందుకయ్యా? నువ్వు ఎట్లా చెప్తే గట్లా ఎడ్డోడో గుడ్డోడో మొగోడో అత్తనయ్యా
అంటే నేను గుడ్డు నేను గుడ్డు అన్నా, నేను ఎడ్డు అన్నా.
ఏదో తీ.
అయినా నిన్ను చేసుకుడు తప్పు చేసింది నేను.
ఎందుకండి?
అసలు నిన్ను చేసుకునేది కాదు నేను, నీకు నేను నిన్ను చేసుకునేదాన్ని కాదే.
కానీ నేను కూడా నీకు పడేదాన్ని కాదయ్యా. రాధవ రాధవ చేసి బొర్రిచ్చి నీ నీకు వడగొట్టింది.
ఎందుకే
కానీ గడు చూడు గడు చూడు, ఏ తులసక్క కాదు రాధవయ్య కాబట్టి పడ్డా లేకపోతే నీ మొఖం
తులసక్కనే ఓ తులసక్క కాబట్టి నేను చేసుకుని, రాధవ కాబట్టి నీకు ఇచ్చారు. తులసక్క భద్రాది తమ్మి తమ్మి మంచుకున్నది రా పోలా అన్నది.
ఓ బుద్ధికిచ్చింది. పొలగాడు మంచోడో పిల్ల పొలగాడు మంచోడో మంచోడు అన్న సంవత్సరంకి ఇడికి తెచ్చింది.
అబకారు దుర్మార్గుడు భార్యను తోలుకొని నాడు మాత్రం ముత్యాల శరబందకి వెళ్ళిపోతా. ఎన్ని రోజులకైనా కొన్ని రోజులకైనా శని చంపపోతే నా పేరు అన్నా బల్లాని మహారాజు కాదా అని భార్యను తోలుకొని వాడు బయలుదేరి ఎట్లా పోతున్నాడే ఓయబలారా. రోజు రోజు రోజా పువ్వో నా గజ్జల మోనారి, రోజు మల్లె పువ్వో నా గజ్జల మోనారి. ఆ హారికలు ఏడబోతూ ఉన్నాడమ్మా నా గజ్జల మోనారి. వాడలు ఎల్లినాడా నా గజ్జల మోనారి, మేడలు దాటినాడా నా గజ్జల మోనారి. రాను రాను ఢిల్లీ హస్తినాపురం వెళ్ళిపోయిండు. వాని సంగతి అటోట ఉండని కానీ అటువంటి కన్న తల్లి ఆ యొక్క అయినా సుందరదేవైనా కన్న బిడ్డ ఇంద్రావతినైనా అయ్యో నా గౌరాల బిడ్డను పాలనెత్తుకొని అత్తనా అని రామ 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 ఓ రామ అయ్యో అయ్యో పచ్చిబాలు తల్లి వయ్యవచ్చనా ఓ రంగా.
అయ్యో ఉక్కుపాలు మరి వయ్యవచ్చనా, ఉక్కు రక్త దాదవచ్చనా. అయ్యో ఆట పెంచే బిడ్డనైతే నోట కూడా మరి పెంచవచ్చనా. పచ్చి పాలు పోసి పావురంగా దాస్తుంది, ఉడుకు పాలు పోసి ఉగ్రంగా దాస్తున్నదే. ఇయ్య మగుల మీది మరి గడ్డి వలన, పెరుగు మీది మరి మిగలవలన. అయ్యో ప్రేమ కొద్ది తల్లి కూడా బిడ్డనన్నా మరి పెంచవచ్చనా. దినముల ఎంబడి గడియలెంబడి కన్న బిడ్డ ఏనాడు పెరుగుతుందో అయినా దినమంటే ఒక్కరోజు, వారం అంటే ఏడు రోజులు, పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, నెలంటే ముప్పై రోజులు, నాయన ఏడాది అంటే మూడు వందల అరవై ఐదు రోజులు. అయ్యో ఏడాదిగా బిడ్డ కూడా బిడ్డ కూడా మరి పెరగబట్టనా. ఏయ్ రెండేళ్ళ బిడ్డ కూడా బిడ్డ.